ఎస్సీ వర్గీకరణ అంశంపై తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి అన్నారు. మిర్యాలగూడ పట్టణంలోని లక్ష్మీ కళ్యాణ మండపంలో జరిగిన మాలల ఆత్మ గౌరవ సభలో ఆయన రేవంత్ రెడ్డి సర్కారుపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. అశాస్త్రీయంగా చేసిన వర్గీకరణ బిల్లును అడ్డుకుంటామన్నారు. రాష్ట్రంలో మాలలు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నారన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర వెళ్లిపోయిన మాలలను కూడా తెలంగాణలో చూపించే విధంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ప్రాతిపదికగా ఎలా తీసుకుంటారని ప్రశ్నించారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు కేవలం సూచన మాత్రమే చేసిందని, రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదించడం అన్యాయమన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నల్గొండ జిల్లా అధ్యక్షునిగా బొప్పని నగేష్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసి నియామక పత్రం అందజేశారు.
భారత రాజ్యాంగం ఏదైతే సోనా దేవాలయానికి ఇందిరాగాంధీ రాలేకపోతే భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి ప్రధానమంత్రి చేసినట్టుగా నా బిడ్డలు ఆ విధంగా తీసుకెళ్తానని స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి బొప్ప నాగేష్ గారిని ఈరోజు మహానాడు మరి నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా వారిని ఏకగ్రీవంగా ఆమోదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. రాజా అంబేద్కర్ బహుజన వాదంతో పనిచేసిన వ్యక్తి వారి యొక్క చేతుల మీదుగా నియామక పత్రాలు అందించాలని
రెడీ రెడీ సార్, ఇక్కడ చూడాలి.
నాయకత్వం, జిల్లా అధ్యక్షులు బొప్ప నాగేష్ నాయకత్వం, జిల్లా అధ్యక్షులు బొప్ప నాగేష్ నాయకత్వం.
మాల మహానాడు ఎవరిని కూడా ముఖ్య కార్యకర్తలు తప్ప ఎవరిని కూడా ప్రజలను మేము ఇన్వైట్ చేయలేదు. ఎందుకంటే ఇది ముఖ్యంగా ఈ రోజు జరిగినటువంటి మాలల యొక్క ఏబిసిడి వర్గీకరణ విషయంలో జరిగినటువంటి దాన్ని మేము ప్రామాణికంగా తీసుకొని గతంలో ఏ విధంగా బివి రావుతో పనిచేసిన మేము మరి ఆ రోజుల్లో దాని నాలుగు సంవత్సరాలు వర్గీకరణ అలా ఏ విధంగా చంద్రబాబు నాయుడు చేసిన తర్వాత నాలుగు సంవత్సరాలు అనుభవించిన దాన్ని ఏ విధంగా మళ్ళీ దాన్ని కొట్టివేయడం జరిగిందో సుప్రీంకోర్టులో, ఆ విధంగానే పోరాటం చేయడానికి కంకణ బద్ధులమై ఉన్నాం. మరి ఇప్పుడు కూడా వర్గీకరణ అయిందనేది సంపూర్ణం కాదు. ఒకవేళ దాన్ని ఎవరన్నా సంపూర్ణం అంటే చట్టబద్ధత కాదు అని మరి మాల మహానాడు తరఫున ఇంకా మేము ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది, పోరాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికోసం ముఖ్యంగా ప్రయత్నం చేస్తామని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాల మహానాడు ఏర్పడిన నాటి నుంచి పివి రావు గారిని మేము అనేక ఈ మిర్యాలగూడ నల్గొండ జిల్లా ప్రాంతంలో తిప్పినటువంటి నేను, అదేవిధంగా మా నాతో పాటు పనిచేసిన తాళ్లపల్లి రవి గత పద్దెనిమిది సంవత్సరాలు మా దగ్గర అప్రెంటిస్ గా పనిచేశాడు. అప్రెంటిస్ అంటే మాల మహానాడు, మరి అదేవిధంగా జాతీయము, మన మరి మన యొక్క రాజ్యాధికారం ఏ విధంగా ప్రయాణం చేయాలి, మాల మహానాడు అంటే ఏంది, దళితుల ఐక్యత అనేది ఏంది, దళితులందరూ కలిస్తే ఏ విధంగా రాజ్యాధికారం వస్తుందనే ఒక ట్రైనింగ్ పొందినటువంటి నిశిష్టమైన కార్యకర్తగా పనిచేసిన మరి మరి తాళ్లపల్లి రవి, మేమందరం కూడా పనిచేస్తున్న తరుణంలో నేను పనిచేస్తానని వచ్చినటువంటి రవిని మేము ఈ విధంగా తీర్చిదిద్ది ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాడంటే మరి మాల మహానాడుకు ఒక మంచి కార్యకర్త, మంచి నాయకుడు మనకు ఉన్నాడని మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
వారసులము మనమే అని గట్టిగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైన వారసులము ఈ ప్రపంచంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కీర్తి ప్రతిష్టల్ని అన్ని దేశాలకు కూడా తీసుకుపోవాల్సిన బాధ్యత మన మాలమానాడులకు, అంబేద్కర్ ఇష్టలు వీళ్ళకు మాత్రమే ఉందని నేను ఘంటాపథంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం గత చరిత్ర చూసినట్టయితే ఆ గత చరిత్ర ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన తర్వాత కానీ పుట్టక ముందు కానీ మహారులు, మహారులు అంటే భారతదేశంలో ఉన్నటువంటి మాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక ఇంతకుముందే చెప్పుకోవడం జరిగింది, ఒక ఇంటలెక్చువల్ జాతి. ఇటువంటి ఇంటలెక్చువల్ జాతి ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా బాబాసాహెబ్ని అనుసరించి ఆయననే మనము లెక్కలో తీసుకొని ఈ ప్రపంచానికి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నాలెడ్జ్ని చాటి చెప్పవలసిన అవసరం ఉంది.
మిర్యాలగూడలో మాలల ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేశాం. ఎందుకు ఈ ఆత్మగౌరవ సభను ఏర్పాటు చేశామంటే ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మాల మహానాడు జాతీయ అధ్యక్షునిగా తీవ్రంగా కట్టి ఖండిస్తా ఉన్నాం, వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది అశాస్త్రీయం అని చెప్పి మేము మిమ్మల్ని వ్యతిరేకిస్తా ఉన్నాం ఈ బిల్లుని. మాల మహానాడు మొట్టమొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం, శాస్త్రీయ వర్గీకరణ అని చెప్పారు మీరు. ఎక్కడ శాస్త్రీయంగా చేశావు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి అనేక రకాల ఉద్యమాలు చేశారు. ఎందుకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి? ఈ రాష్ట్రంలో చదువులో వెనకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, విద్యలో వెనకబడి ఉన్నారు, వ్యవసాయ భూముల్లో సాగులో వెనకబడి ఉన్నారు. కాబట్టి మా రాష్ట్రం మాకు కావాలని పోరాటం చేశారు. మరి పోరాటం చేసినప్పుడు మరి ఆంధ్రలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ పీపుల్స్ అందరు కూడా అక్కడ విద్య అనుకూలంగా ఉంది, బ్రిటిష్ పరిపాలించాడు కాబట్టి అక్కడ విద్య వచ్చింది, అక్కడ నాలుగు ఉద్యోగాలు ఎక్కువ వస్తే వచ్చాయి, అందుకనే కదా రాష్ట్రం వచ్చింది. మరి రాష్ట్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాలలు మరి ఆంధ్రాకి వెళ్ళిపోవాలి, ఆ జనాభా లెక్క వెనక్కి పంపించాలి కదా. మరి ఆ లెక్కలు రెండు వేల పదకొండు సెన్సెస్ రేవంత్ రెడ్డి నువ్వు ఎట్లా తీసుకుంటావని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి ఏదైతే నువ్వు వర్గీకరణ చేస్తే రెండు వేల పదకొండు సెన్సెస్ తప్పు, ఇప్పుడు జరగబోయే సెన్సెస్ తీసుకోవాలి. సుప్రీంకోర్టు ఇది జడ్జిమెంట్ ఇవ్వలేదు. ఈ సుప్రీంకోర్టు ఏమిటి సూచన చేసింది నీకు? నువ్వు ఎందుకు వర్గీకరణ బిల్లుని ప్రవేశపెట్టావు? ఈ బిల్లు పెట్టి ఈ బిల్లుని నువ్వు ఏదైతే పెట్టావో ఈ బిల్లు నువ్వు ఎక్కడ తీసుకుపోవాలి? జాతీయ ఎస్సీ కమిషన్ తీసుకుపోవాలి, పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయాలి. వారిని సలహా తీసుకోకుండా నువ్వు పార్లమెంట్లో పెట్టకుండా జాతీయ కమిషన్ పంపకుండా నువ్వు పక్క రాష్ట్రం చూసి నేర్చుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు జాతీయ కమిషన్ పంపిండు కదా, మరి నువ్వెందుకు పంపలేదని చెప్పి అడుగుతా ఉన్నాం. రాకపోవడానికి కారణం మరి మా మాదిగలు మీకు బీజేపీకి ఓట్లేస్తే కాంగ్రెస్కి మేము ఓట్లేసాం, మమ్మల్ని ఎందుకు మేము బొందబెట్టావు? మేము బీజేపీ మనువాద కుట్రలకి రేవంత్ రెడ్డి బలి కావద్దని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వాస్తవంగా నువ్వు ఏదో కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గి నువ్వు ఏదో చీకటి ఒప్పందం ఉంది నీకు, ప్రధానమంత్రితోటి చీకటి ఒప్పందం ఉంది కాబట్టి ఆగమేఘాల మీద నువ్వు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మరి అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే మాటలు కూడా ఆడ వినకుండా నువ్వు సొంత పెత్తనం తీసుకొని చేసినావు కాబట్టి రేవంత్ రెడ్డి అంతం మాలల పంతం అని.
ఉన్నటువంటి కుట్రలకు మాలను బలి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మాలలు నిద్రపోరని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు అక్కడ గురు శిష్యులు ఇద్దరు కలిసి మాలలకు తీవ్రంగా అన్యాయం చేస్తున్నారు. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని మతతత్వ పార్టీలుగా మారినాయి, అగ్రకుల పెత్తందారుల పార్టీలుగా మారి మాలలను చాలా ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి ప్రభుత్వాలను వెంబడే మంటగలిపే ప్రయత్నం చేసి మా సత్తా ఏమిటో చూపిస్తామని, నెక్స్ట్ ఎలక్షన్లో మా సత్తా చూపిస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
కాదు, ఆడ కూర్చున్నా ఈడ కూర్చున్నా ఏడ ఉన్నా మాల జాతిని గొప్పదనం చూపే నాయకత్వం అలా ఉన్నారు. ఒక్కళ్ళు నిజంగా మీరు నాయకులు, నేను చెప్పింది కాదు. నా కొడుకు అడిగిండు, మమ్మీ అమ్మ ఏడిపోతున్నావంటే సింహగర్జన పోతున్నా నాని అని. అంటే సింహగర్జన పోతున్న సింహాలు ఉంటాయి మమ్మీ అంటే, అచ్చి చెప్తా నాని అన్న.
ఇప్పుడు సింహగర్జన అయిపోయింది, ఆత్మగౌరవం అయిపోయింది, జిల్లా జిల్లాలో రాజ్యాంగ రక్షణ సభలు అయిపోతున్నాయి. మరి ఇప్పుడు సింహాలు వచ్చినాయా లేవా? మాల జాతి సింహాలు మాల జై మాల అని వెనుక బ్యాక్ సైడ్ కెమెరా తిరిగి కబడ్డీ ఆడుకుంటూ వస్తున్న నాయకులకు మనమే గౌరవం. తాళ్లపల్లి భవన ఆదర్శం మాకు గాజుల పున్నక్క ఆదర్శం.